జై శ్రీరామ్. నిన్నటి రోజున జమ్మూ కాశ్మీర్లో మరి పహల్గాం ప్రాంతంలో ఉగ్రమూకలు కేవలము హిందువులనే టార్గెట్ చేసి హిందువుల యొక్క ఐడి కార్డు చూసుకుంటూ వాళ్ళను అతి దగ్గరగా నుంచి అతి దారుణంగా కాల్చి చంపడం జరిగింది. మరి ఈరోజు వారి ఆత్మకు శాంతి చేకూరాలని, మరి అదేవిధంగా కొంతమంది ఆరోగ్యరీత్యా హాస్పిటల్లో ఉన్నారు, వారందరూ కూడా తొందరగా కోలుకోవాలని ఈరోజు ఈ యొక్క క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నాం. మరి పాకిస్తాన్ ఉగ్రవాద ముఠ మరి అతి దారుణంగా హిందువులను టార్గెట్ చేసి మరి ఈ యొక్క సంస్థ పాకిస్తాన్ మరి హిందువులను చంపే ప్రయత్నం చేస్తుంది. ఇదంతా కూడా కేవలం జమ్మూ కాశ్మీర్లో ఉని ఉనికి చాటుకొని చాటుకోవడం కోసమే ఇదంతా చేయడం జరిగింది. ఇప్పటికైనా హిందూ బంధువులారా మేల్కొండి. మరి భవిష్యత్తులో మరి హిందువుల పరిస్థితి ఏంటిదో ఆలోచించండి. మరి రాజకీయ నాయకులకు నేను ఒకటే చెప్తున్నాను, ఇలాంటి సంఘటన ఉన్నప్పుడు ఏ హిందువు కూడా మరి వారి యొక్క హిందువుల యొక్క ఆశయాలను నేల రాస్తూ ఎవడో ఒక్కడు మరి కుట్ర పన్నుతుంటే మరి మనమంతా కళ్ళు మూసుకొని కూర్చుంటే బాగుండదు. మరి ఇది పార్టీలకు అతీతంగా కూడా అందరూ కూడా ఈ యొక్క ఘటనను ప్రతిఘటించాలి. కానీ ఎవరు కూడా తెల ముందుకు రావడం లేదు. తెలంగాణలో చూసుకున్నట్టయితే మరి ఇప్పుడు పశ్చిమ బెంగాల్ పరిస్థితి ఏదుందో మరి తెలంగాణలో కూడా ఆ పరిస్థితి రాబోతుంది. మరి ఇప్పటికైనా తెలంగాణ హిందూ బంధువులారా మీరందరూ కూడా ఆలోచించండి. మరి ఈ సంఘటనను ఖండించండి. ఈ సంఘటన పైన చర్యలు చర్య కోసం ప్రతిఘటించండి. మరి ఇప్పుడు మా యొక్క నరేంద్ర మోడీ గారు ఈ యొక్క టెర్రరిస్టులను ఎవరిని కూడా వదిలిపెట్టడు, ముక్కలు ముక్కలు చేసి మళ్ళీ పాకిస్తాన్కు ప్యాకింగ్ ప్యాక్ చే ప్యాకింగ్ చేసి పంపే పరిస్థితి వస్తుంది. మరి ఈరోజు మా ఉనికిని మీరు చూడాలనుకోకండి, మాడిపోతారు, మసైపోతారు, భస్వమవుతారు, నాశనమవుతారని ఈ యొక్క మెదక్ జిల్లా బీజేపీ పార్టీ తరపున నేను ఒక ఈ యొక్క సందేశాన్ని మరియు ప్రజలకు తెలియ తెలియజేస్తూ ప్రజలంతా దీనిపైన ఖండించాలని.